అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేశ్వరం మండలం J అన్నవరం గ్రామంలో బుధవారం సుపరిపాలన కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రజల నుండి నిరసన సెగ మొదలైంది. రమణయ్యపేట J అన్నవరం వరకు రోడ్డు ఎప్పుడు మొదలు పెడతారని ప్రశ్నించారు. ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తిని సుపరిపాలన కార్యక్రమం ఆపివేయాలని అక్కడ ప్రజలు నిరసన తెలియజేశారు. అనంతరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి రోడ్డు కాంట్రాక్టర్తో ఫోన్లో మాట్లాడారు. కాంట్రాక్టర్ ఇరవై రోజుల్లో రోడ్డు పనులు మొదలు పెడతామని ఎంపీపీ చెప్పారని ఆయన ప్రజలకు చెప్పారు. అయితే J అన్నవరం గ్రామస్తులు రోడ్డు పునర్నిర్మాణం చేపట్టాకే సుపరిపాలన కార్యక్రమం నిర్వహించాలని గ్రామస్తులు అన్నారు. అక్కడితో ఆ కార్యక్రమం ఆపివేసి ప్రజాప్రతినిధులు వెనుకదిరిగారు.
ఎప్పుడు రమణయ్యపేట నుంచి ఏ మీరు ఎవరికీ తెలియదు ఏంటండి? మీరు ఎవరికీ తెలీదా బాధలు? నిన్న
టెక్నికల్ బిడ్ గురించి కోర్టులోకి వెళ్ళవలసి వచ్చింది. ఆ బిల్లు రాలేదు. ఇది ఫైనాన్స్ మినిస్టర్ క్లియర్ చేస్తే కానీ అవ్వదు. ఇరవై రోజుల లోపల ఖచ్చితంగా మేము మొదలెడతాం. ఎట్టి పరిస్థితులు కూడా అవుతుందని చెప్పి ఆలోచన ఉందండి. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారు కూడా చాలా గట్టిగా పడుతున్నారు. జ్యోతుల నెహ్రూ గారిది స్వయంగా తోట నరసింహ గారు ఊరు ఊరు ఆ ఊరు కూడా ఆ రోడ్డు కూడా సేమ్ మీలో ఉంది. కావాలంటే నేను చేసి ఇప్పుడు ఇప్పుడు వీడియో లైవ్ పెడతాను కావాలి. వీరవరం రోడ్డు కూడా.
ప్రోగ్రాం కూడా ఇరవై రోజుల తర్వాత పెట్టుకోండి. ప్రోగ్రాం కూడా ఇరవై రోజుల తర్వాత పెట్టుకోండి.
అదే ఒక్కసారి మీరు మీరా
మాకు అది అప్రూవల్ వచ్చిన తర్వాత పెట్టుకోండి.
మేము ఆపేమని
మీరా
ప్రోగ్రాం ఇప్పుడు అయితే పెట్టకండి.
కాదండి, రోజు
మీరు అర్థం
ఈ రోడ్డు వచ్చినాక ప్రోగ్రాం పెట్టకండి.
ఎందుకు చేత ఆగిపోయారు?
మీరు ప్రోగ్రాం అప్రూవల్ వచ్చిన తర్వాత, రోడ్డు అప్రూవల్ వచ్చిన తర్వాత పెట్టుకోండి. అండి, మేము TDP అండి, మీ TDP కాదు, మా మాయండి అయినా, మా మేనమామ అయినా. మీకు ఇవాళ ఎందుకు వచ్చాను? రోడ్డు కోసం వచ్చామండి ఇక్కడికి.
ఒక మాట ఒక మాట కాదు.
మీరు ఇప్పుడు ప్రోగ్రాం ఇప్పుడే చేయొద్దండి.
ఏం
ఇవ్వండి, కాదు ఇలా ఇలా వీళ్ళ అమ్మాయి కాదండి,
మీరు ఎవరన్నా వచ్చినా కానీ ప్రోగ్రాం చేయొద్దు. రోడ్డు కోసం రోడ్డు శాంక్షన్ చేసి రోడ్డు మొదలెట్టాక అప్పుడు అన్నవారు రండి. మీరు అప్పుడే రావద్దు అన్నవారు.
నీ పేరు నీ పేరు నీ పేరు ఏం పేరు?
మధు అండి, మధు.
మధు అండి నా పేరు.
మధు గారు. ఒకడు ఒకడు మధు గారు
ఏం చెప్పారు? వెనకాల గూగుల్లో తిరుగుతుంటే మీరు ఏం చెప్పారు మీరు? మానేసుకోవాలా? మానేస్తే లాస్ ఏమొచ్చింది మీకు? మీకు లాస్ ఏమొచ్చింది? బాగా జరుగుతుంటే మీకు ఏమొచ్చింది?
అర్థం చేసుకో, మీరు దయించి అర్థం చేసుకోండి బాబు.
నేను అర్థం చేసుకున్నాను అన్నయ్య గారు, అలా కాదండి. ఈ రోజు ప్రోగ్రాం ఆపేయడం వల్ల మీకు ఏమీ లాస్ లేదు.
ఇరవై రోజుల్లో మొదలెడతాన్నారు ఖచ్చితంగానే.
ఇరవై రోజులు మేము నమ్మమండి, మేము నమ్మం.
తీసుకోవాలండి. ఏమంటే ఇప్పుడు
మీకు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేయండి, మీరు ప్రజలు అడ్డుకున్నారు, ప్రజలు అడ్డుకున్నారని చెప్పండి.
బాబు ఇది సోషల్ మీడియాలో పెట్టుకునే
సోషల్ మీడియాలో పెట్టుకుంటలేదు, మీరు తీసుకుంటున్నాం. సోషల్ మీడియాలో పెడతలేదు, మీరు తీసుకుంటున్నాం అంతే.
సమస్య పరిష్కారం అంటే.